నా పేరు అరవింద్ రెడ్డి, గ్రామం తిమ్మాపూర్, జిల్లా వికారాబాద్. నేను గత పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. అందులో ఒక పది ఎకరాలు, ఐదు ఎకరాలు మొక్కజొన్న, ఐదు ఎకరాలు పత్తి పొలం సాగు చేశాను. అదే పొలానికి వెళ్ళడానికి నాకు ఇబ్బంది అయ్యేది. ఇంటి నుంచి బావికి వెళ్ళే సమయంలో అదే గట్ల పొలాల గట్ల పైన ఏమి ఉండేదో తెలిసేది కాదు. పాములు, తేళ్ళు అవి ఇవి ఉండేటి, కాళ్ళకు ఏమి తగిలేదో చెప్పేది కాదు. అప్పుడు మోటారు స్టార్టర్ ఏడు ఉండేదో తెలిసేది కాదు, వైర్లు ఏడ ఉండేటియో తెలిసేది కాదు. చాలా ఇబ్బందికరంగా ఉండేది నాకు అప్పుడు. అలాగే పొడి పొలంలో అడవి పందుల బాధ ఎక్కువగా ఉండేది. పొలంలో అడవి పందులు ఎక్కడ ఖరాబ్ చేసేదో తెలిసేది కాదు మాకు. నైట్ టైంలో నాకు పొలానికి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేది. అప్పుడు నేను యూట్యూబ్లో ఒకటి యూట్యూబ్లో ట్రాన్స్ఫార్మర్ torch లైట్ని చూశాను. నా మొబైల్ ద్వారా దాన్ని మోహన్ ట్రేడర్స్ వారికి కాల్ చేసి నాకు ఒక torch లైట్ కావాలని వాళ్ళని ఒక ఆర్డర్ చేశాను. ఒక ట్రాన్స్ఫార్మర్ torch లైట్ నాకు పంపించారు. torch లైట్ తీసుకున్నాక నాకు చాలా మంచిగా అనిపించింది. ట్రాన్స్ఫార్మర్ torch లైట్ నాకు కిలోమీటర్ వరకు బాగా కనిపిస్తుంది. అప్పుడు దాన్ని అడవి పందులు ఎంత దూరం ఉన్నాయో నాకు తెలుసుకోలేకపోతుంది. ఏ ఏడ ఏ చైన్లో ఏడ ఉండేదో తెలిసేది కాదు నాకు అప్పుడు. నేను ఈ బ్యాటరీ తీసుకున్నాక నాకు ఆ బ్యాటరీ వే కిలోమీటర్ వేగం ఉన్నప్పుడు నేను దాన్ని వేసి చూస్తే ఆ పంది ఏడుందో తెలిసేది నాకు. అప్పుడు నేను అది దాని నుంచి కాపాడుకునేందుకు బ్యాటరీ తీసుకొని మళ్ళీ చుట్టూ చేను చుట్టూ పక్కల తిరుగుతున్నాను. అప్పుడు నాకు కింద ఏముండేది అప్పుడు ఫస్ట్ నాకు ఏముండేదో తెలిసేది కాదు. లైటు తీసుకున్న తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది.
దారిలో ఏ విధంగా ఉంది లైట్ తీసుకున్న తర్వాత?
torch లైట్ తీసుకున్నాక దారిలో ఏముండేయో నాకు అప్పుడు ఫస్ట్ కనిపించేది కాదు. torch లైట్ తీసుకున్నాక ఇప్పుడు క్లియర్గా చాలా బాగా మంచిగా కనిపిస్తుంది.
ఎంతవరకు ఎంత దూరం కనిపిస్తుంది?
ట్రాన్స్ఫార్మర్ torch లైటు నాకు కిలోమీటర్ వరకు బాగా కనిపిస్తుంది. వెళ్ళి ఎంత దూరం ఉన్నా కానీ ఒక కిలోమీటర్ నా పొలం ఉంది, ఆ కిలోమీటర్ కాడికి మొక్కజొన్న చేనులో అడవి పందులు ఏవి ఉన్నా కానీ నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ లైటు వేయడం వల్ల అడవి పందులు గిన పారిపోతున్నాయి.
ఎన్ని గంటలు పనిచేస్తుంది?
ఈ torch లైటు ఒక్కసారి ఛార్జింగ్ పెడితే ముందు లైటు నాలుగు గంటలు పనిచేస్తుంది, వెనక లైటు ఎనిమిది గంటలు పనిచేస్తుంది. ఇంట్లో కరెంటు పోయినప్పుడు మాకు ఈ torch లైటు వెనక లైటు మాకు కరెంటు పోయినప్పుడు ఎనిమిది గంటలు మంచిగా పనిచేస్తుంది. చాలా ఉపయోగపడుతుంది ఈ torch లైటు.
లో
నైట్ టైంలో పొలానికి వెళ్ళేటప్పుడు మాకు ఈ torch లైట్ తీసుకున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది. పొలానికి గట్లపై వెళ్ళేటప్పుడు పాములు ఏవి ఉండేదో తెలిసే కాదు. ఈ torch లైట్ తీసుకున్నాక మేము మాకు మంచిగా అనిపించింది. పొలానికి వెళ్ళేటప్పుడు చీకట్లో ఏమి పాములు ఏవి ఉన్నా కనిపిస్తున్నాయి torch లైట్ తీసుకున్నాక. రాత్రిపూట పొలానికి మోటార్ ఆన్ చేసేటప్పుడు నాకు నీళ్లు ఎక్కడెక్కడ వెళ్ళేటివో నాకు తెలిసేది కాదు. పొలం ఎక్కడెక్కడ వాడుతున్నది నాకు తెలిసేది కాదు. ఈ ట్రాన్స్ఫార్మర్ torch లైట్ తీసుకొని నేను ఒక దగ్గర నిలబడి చూసి ఎక్కడెక్కడ నీళ్లు పారినాయి, ఎక్కడ వారలేవు అని అన్ని దీని నుంచి torch లైట్ నుంచి చూడగలుగుతున్నాను.
చూడగలరు.
ఈ ట్రాన్స్ఫార్మర్ torch లైట్ తీసుకున్న తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. రాత్రిపూట వెళ్ళేటప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ torch లైట్ బాగా నాకు వెలుతురునిస్తుంది. ఒక కిలోమీటర్ వేగంతో బాగా torch వెలుగు వెలుతురునిస్తుంది. ఈ పది ఎకరాలు ఒక దగ్గరనే ఈ ట్రాన్స్ఫార్మర్ torch లైట్ ద్వారా పది ఎకరాలు అంత దూరంలో ఏమేమి అడవి పందులు ఏమేమి వస్తున్నాయి ఈ torch లైట్ ఒక్కటే దగ్గర పెట్టి చూస్తున్నాను. మోహన్ ట్రేడర్స్ torch లైట్ ద్వారా నాకు ఈడ ఒక దగ్గర నిలబడి నాకు అది దూరం ఒక కిలోమీటర్ వేగం ఏమేమి అడవి పందులు నా పొలంలో ఏమేమి నాశనం చేస్తున్నాయో దాని నుంచి నాకు మంచిగా క్లియర్గా ఈ torch లైట్ వేసినప్పుడు నాకు మంచిగా క్లియర్గా కనిపిస్తున్నాయి. అవి అక్కడ ఏం నాశనం చేస్తున్నాయి, పంటను ఏం నాశనం చేస్తున్నాయో నాకు అప్పుడు తెలిసేది కాదు. ఈ torch లైట్ వేసిన తర్వాత నాకు మంచిగా క్లియర్గా కనిపిస్తుంది. ఈ torch లైట్ వేసిన తర్వాత ఈ మొక్కజొన్న చేనులో ఉన్న పందులు మీద ఈ torch లైట్ వేసిన తర్వాత అవి లైటుని చూసి పారిపోతున్నాయి. అంతకుముందు నా దగ్గర ఒక torch లైట్ ఉండేది. అది నాకు చాలా బరువుగా అనిపించేది. పొలానికి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉండేది. లైటు చేతిలో పట్టుకున్నాలంటే కానీ నాకు ఇబ్బందికరంగా ఉండేది. మోహన్ ట్రేడర్ torch లైట్ తీసుకొని నేను చేతిలో పట్టుకుని చూస్తే కానీ నాకు చాలా తేలికగా ఉండేది. నాకు అంత బరువుగిన అనిపించేది కాదు. నేను దీన్ని చేతిలో పట్టుకొని చూసినా కానీ ఒక కింద కింద వేసినా కానీ నాకు ఖరాబ్ అయ్యేది కాదు ఈ torch లైట్. ఈ సంవత్సరం గ్యారంటీ ఇచ్చింది. ఇంట్లో కరెంటు పోయినప్పుడు నాకు చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈ ట్రాన్స్ఫార్మర్ torch లైటు రా రాత్రిపూట కరెంటు పోయినప్పుడు మాకు ఈ torch లైట్ బాగా పిల్లలు చదువుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ మేము కరెంటు పోయినప్పుడు అన్నం తినడానికి మాకు తీసుకొని ఒక దగ్గర కూర్చొని తినడానికి బాగానే పనిచేస్తుంది. అన్న ఈ torch లైట్ తీసుకొని నాకు చాలా మంచిగా అనిపించింది. రైతులకు ఈ లైటు చాలా ఉపయోగపడుతుంది కాబట్టి తీసుకోమంటున్నాను. ఇది తక్కువ ధరలో ఉంది కాబట్టి దీన్ని తీసుకోవాలంటే నేను చెప్తున్నాను.
జ్యోతిర్ కంపెనీ వారి ట్రాన్స్ఫార్మర్ torch, చీకట్లో మీ నేస్తం. ఆర్డర్ కొరకు ఈ క్రింది ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు.